Welcome to New TV Telugu. పువ్వులు ప్రకృతి అందాలకు నెలవు, పర్యావరణంలో ముఖ్య పాత్రని పోషిస్తాయి. అయితే తెలుపు, ఎరుపు, పసుపు ఇలా ఎన్నో రంగుల్లో పువ్వులున్నా నలుపు రంగు పువ్వు మాత్రం వెరీ వెరీ స్పెషల్ గా నిలుస్తున్నాయి. ప్రపంచంలో అనేక ప్రకృతి వింతల్లో ఒకటి బ్లాక్ బ్యాట్ ఫ్లవర్. ఈ ఫ్లవర్ రంగు నలుపు, అంతేకాదు ఆకారంలో కూడా ఎగిరే గబ్బిలాన్ని పోలి ఉంటాయి. అరుదైన ఈ పువ్వులను అకస్మాత్తుగా చూస్తే మొక్కల మీద గబ్బిలం వాలిందేమో అనిపిస్తుంది. కంద జాతికి చెందిన ఒక మొక్కకు వికసించే ఈ పువ్వులను బ్లాక్ బ్యాట్ ఫ్లవర్ అంటే గబ్బిలం పువ్వు అని పిలుస్తారు. తేమ అధికంగా ఉండే బంగ్లాదేశ్, కంబోడియా, దక్షిణ China, Laos, Malaysia, Myanmar, Thailand అడవుల్లో కనిపిస్తాయి. వింతగా కనిపించడమే కాదు, ఈ గబ్బిలం పువ్వులలో ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. చైనీస్ సాంప్రదాయ వైద్యంలో ఈ పువ్వులను కొన్ని ప్రత్యేక ఔషధాల తయారీ కోసం ఉపయోగిస్తారు. అవి టాక్సినోలైడస్ వంటి సమ్మేళనాలకు మూలంగా కూడా పనిచేస్తాయి. అధిక రక్తపోటు, గ్యాస్ట్రిక్ అల్సర్లు, హైపర్ టెన్సెస్ వంటి సమస్యలను పరిష్కరించడానికి సాంప్రదాయంగా వైద్యంలో రైజోమ్లను ఉపయోగిస్తారు.